మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ పులుసు కూరలోకి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నెడు ధనియాలు తీసుకుని లైట్గా వేయించుకోండి. కప్పులో సగానికి జీలకర్ర తీసుకోండి. వన్ బై ఫోర్త్ అంటే సగం కన్నా తక్కువ అనమాట, నాలుగో వంతు ఆవాలు తీసుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా తీసుకోండి. ఒక పాయి రెండు పాయలు ఎల్లుల్లిపాయలు తీసుకోండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించకూడదు, ఒక లైట్గా వేయించుకోవాలంతే. ఇవన్నీ వేగాక కొంచెం ఒక స్పూన్ పావు పసుపు వేసుకో. నా దగ్గర మెంతులు లేవు, మెంతి పొడి వేస్తున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి. కొద్దిగా గళ్ళుప్పు వేసుకోండి, సాల్ట్ వద్దు, క్రిస్టల్స్ ఉప్పు వేసుకుని ఇవి కాసేపు అలా సెగ చూపించి ఇవి చల్లారి పెట్టుకోవాలి. కొంచెం బాగా చల్లారి పెట్టుకుని ఇప్పుడు మిక్సీ కొట్టుకోవాలి. ఇంక చల్లారిపోయి మిక్సీ పడతాను. ఇంక ఇలా పొడిలా అయిపోయింది. ఒక్కసారి జస్ట్ మరలా ఒకసారి పాడైపోకుండా ఇలా పొయ్యి మీద పెట్టి ఒకసారి వేయించుకోవాలి ఈ పొడిని. అంటే వెల్లుల్లిపాయలు వేసాం కదా, దాంతో కొంచెం భయం తడి తడిగా అనిపించవచ్చు. ఒక్కసారి ఇలా సెగ చూపించేసుకుని చల్లారాక బాక్స్లో కానీ సీసాలో కానీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది, పైన ఉన్నా బాగానే ఉంటుంది, ఏం పాడవదు. మరీ పేస్ట్లా కాకుండా ఇలాగా చెక్క బద్దాలా కొట్టుకోవాలి, మరీ పొడిలా అయిపోకూడదు. ఫైబర్ అనేది బాగుంటుంది అనమాట. ఇందులో మంచి స్మెల్ వస్తుంది. బా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే. ఇలా చేసుకోండి. చేసుకుని ప్రతి పులుసులో వెజ్ నాన్ వెజ్ పులుసు కూర అంటే ఇలాగే మసాలాలు వేసుకోకూడదు, దాని ఫ్లేవర్ మారిపోతుంది. కాబట్టి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇలా పెద్ద ఓ పడి పడి వేయించొద్దు, జస్ట్ కొంచెం వేయించుకుంటే ఇందులో తడి ఏమన్నా ఉంటే మనకి కొంచెం పోతుందని మనం అలా చేస్తాం అనమాట. ఇంచుమించు ఇది మాకు నెలలాళ్ళు వచ్చేస్తుంది, ఎందుకంటే మేము ముగ్గురమే కాబట్టి. ఎప్పుడైనా పాప వాళ్ళు వచ్చినా సరిపోతుంది. మరలా ఒకసారి ఓ నెలలు నెలలు అయితే స్టోర్ చేసుకోవద్దు, దాని స్మెల్ అనేది ఉండదు. ఒక పదిహేను రోజులకి, నెలకి నెలకు ఓకే, నెలకైతే పర్వాలేదు. మరీ రెండేసి నెలలు మూడేసి నెలలు ఏ పొడైనా కూడా రెండు మూడు నెలలు వాడొద్దు, తక్కువ చేసుకుని తక్కువ వాడేసుకుంటే మంచిది. ఓకేనా? మంగళం, నిత్య శుభమంగళం.